బడి దగ్గర వదిలిపెట్టిన తర్వాత నేను అక్కడి నుండి పారిపోయి వచ్చేవాడిని. పారిపోయి వస్తే బడి కాడికి లేడనేటట్టుగా పిల్లలు పంపిస్తారు. ఎతికి మీ అబ్బాయి లేడుట బడికి రాలేదంతట ఇంటి దగ్గరికి వస్తారు పిల్లలు. సరే అంతట్టుగా మా అమ్మ వాళ్ళంతా ఎతికేవాళ్ళు. నేను ఇంకా వాళ్ళని ఎతికి ఎక్కడ తీసుకుపోయి నన్ను బడిలో పెడతారు అంతట్టుగా మా ఊరికి ఊరు బయట పాడుబని శివాలయం, అది చాలా భయంకరంగా ఉంటుంది. చెట్ల మధ్యలో అందముళ్ళ మధ్యలో అది పాడుబని దేవాలయం, దాంట్లో ఎవ్వరు పోరు, భయంకరంగా ఉంటుంది. కానీ ఆ పిల్లలు వచ్చి నన్ను బడికి ఎక్కడ తీసుకుపోతారో అనేటట్టుగా వాళ్ళు ఎవ్వరి చెప్పకుండా ఒకరోజు నేను పాడుబడిన శివాలయంలోకి చెట్ల ముళ్ళ పొదలలో దూరిలోకి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి ఆ శివాలయంలోని లోగా గబ్బిలాలు, చాలా భయంకరమైన చీకటి, అక్కడ ఏమి ఎటువంటిది ఏం లేదు, భయంకరమైనది ఉంది. కానీ ఇంకా అక్కడ నేను దాచిపెట్టుకుంటే ఎవరు రారు కదా నా దగ్గరికి, నేను ఇక్కడ ఉంటేనే బాగుంటుందట్టుగా అక్కడ ఒకరోజు అలాగనే ఆ శివాలయంలో అనుకున్నా. తర్వాత ఒకరోజు అట్లే ఉన్నాను, 2 రోజులు అట్టనే ఆ శివాలయంలో అట్టే పరధ్యానంగానే కూర్చున్నాను. 3 రోజుల వరకు అట్టే కూర్చున్నాను. కానీ ఒక రెండో రోజు ఏం చేశానంటే ఒక వృద్ధ ముసలోళ్ళు, ఒక ఇద్దరు ముసలోళ్ళు ఇద్దరు వచ్చారు. ఏనాయనా ఇక్కడ ఉన్నావు, ఒక్కని వీడు ఈ చీకటి దాంట్లో కూర్చున్నావు, నీకు భయం కాలేదా, మీ అమ్మోళ్ళు ఎత్తుకుతున్నారు, నువ్వు పో ఇంటికో, నువ్వు ఏం చేస్తావు అనేటట్టుగా ఒక ఇద్దరు ముసలోళ్ళు వచ్చి నాకు చెప్పడం జరిగింది. లేదవ్వా నేను ఇప్పుడు పోను, నేను మళ్ళీ పోతానులే, నేను ఇప్పుడు పోను అని చెప్పాను. కానీ ఆయన ఎందుకు ఈ భయంకరమైన చీకటిలో ఉండకూడదు, నువ్వు పోనానా పోనానా వాళ్ళు చెప్పడం జరిగింది నాకు. సరే అంతటే ఇప్పుడు పోను, నేను మళ్ళీ పోతానమ్మా, నేను ఇంకో రోజు చెప్పు నేను పోతాలే, ఇంకో కొద్దిసేపు నేను తర్వాత పోతాను అట్లే అక్కడే కూర్చున్నాను. సరే నాన్న, నిన్న నుండి నువ్వు 2 రోజులు ఇక్కడే ఉన్నావు, ఏం తినలేదు, ఇంతో పెరుగన్నం తెచ్చినాను తిను, సర్ది తెచ్చిన పెరుగన్నం సర్ది తెచ్చని వాళ్ళు నాకు అన్నం తినిపించడం పెట్టడం జరిగింది. పెరుగన్నం తర్వాత తిన్నాను. తిన్న తర్వాత నేను పోయి మళ్ళీ యథాస్థానంలో గర్భాలయంలో శివాలయంలో కూర్చున్నా. కూర్చున్న తర్వాత కొంచెం శివాలయం కూర్చున్న తర్వాత నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, నేను దూరిరానికే కష్టమైన ఈ ముళ్ళపొద్దలో వీళ్ళిద్దరు ముసలు ఎలా దూరి వచ్చినారు అని నేను బయటకు వచ్చాను. చూస్తే ఎవ్వరూ లేరు అక్కడ, ముసలోళ్ళు లేరు, ఎవ్వరూ లేరు. తర్వాత అక్కడ ఏంగా నేను ఎట్లా దూరొచ్చానో, నేను దూరొచ్చినదే ఉంది, కానీ అక్కడ ఎవరు నేను తప్ప, నేను చిన్న పిల్లవాడిని దూరొచ్చేది తప్ప పెద్దలకు వచ్చే అవకాశం అక్కడ లేనే లేదు.
అట్లాగా ఇంకా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు నేను అట్లనే శివాలయంలో ఇంకా పరధ్యానంగా కూర్చొని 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 ఏదో ఒక తెలియని శక్తి నాలోకి, నా యొక్క శరీరంలోకి ఏదో ఆవకించడం జరిగింది. అప్పుడు నేనే తేలికైపోతున్నా. ఏందబ్బా నేను ఇలా ఉన్నాను, నేను బాగున్నాను, గాల్లో కూర్చున్నట్టు, గాల్లో లేసినట్టు, గాల్లో తేలిగా ఉన్నట్టు అట్లా అయిపోతున్నాను. ఏందబ్బా ఇలా అయిపోతున్నది, నా శరీరం ఇలా అయిపోతుంది, ఇక్కడ ఏముందో ఏదో ఉంది అనేటట్టుగా కొంచెం ఆ శక్తి వచ్చినప్పుడు నేను కొంత చిన్నపిల్లని కదా, కొంత భయపడినాను. భయపడి అక్కడ 2 రోజులు 3 రోజులు ఉండేటోని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసినాను. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా రోజు రోజుకు నన్ను ఏదో ఒక తెలియని శక్తి లాగినట్టు, ఇంకా బడి అంటే లేదు. ఇంకా అక్కడ జొన్నలు పోసే పాత్రలు ఉంటాయి పెద్దలు ఆ ఇంట్లో, మా అబ్బోళ్ళ ఇంట్లో పోయి దానిలో పోయి కూర్చునేవాడిని. కూర్చొని అట్లే ధ్యానంలో కూర్చొని అట్లే ఏం లేదు, ఊరికే కళ్ళు మూసుకోవడం, ఇంకా ఊరికే ఓమని ఓంకార మనసు అనుకుంటూ కూర్చోవడం, అదే నాకు ఒక పద్ధతి అట్లా చేయాలనిపించింది. అట్లే కూర్చున్నప్పుడు ఏదో ఒక తెలియని అనుభూతి, తెలియని ఆనందం, తెలియని ఇంకా నేనే దాంట్లో తనుత్వం అవుతూ ఉంటుంది. అట్లా అటు ఒక గంట 2 గంటలు అట్లా గడిచలు కూర్చోవడము, తర్వాత మళ్ళీ బయటకు వచ్చి పోవడము, తర్వాత దేవాలయాలు ఎక్కడెక్కడ ఏ దేవాలయం ఉండే ఊర్లో అన్ని దేవాలయాలు పోయి తిరగడము, అక్కడక్కడ కొద్దిసేపు ధ్యానం చేయడము, తర్వాత అక్కడ ఏదో అనుభూతి వస్తే మళ్ళీ అక్కడి నుండి ఏదో నా శరీరం తేలిక వస్తే మళ్ళీ అక్కడి నుండి పరుపు ఇంకోసారికి రావడము, అట్లా కొద్ది రోజులు అలాగనే జరిగింది. అప్పుడు నన్ను చూసి మా అమ్మోళ్ళంతా గమనించి ఏం చేశారు, ఈ అబ్బాయికి ఏదో మెంటలో ఏదో మైండ్ సరిగా లేదు, ఈ అబ్బాయి కొంచెం ఎట్లో ఏదో అయిపోతున్నాడు, ఈ అబ్బాయికి మన మతి సుమతి లేకుండా అయిపోతుంది, ఒకసారి హాస్పిటల్ చూపియండి అన్నట్టుగా కొంతమంది ఇరుగు పొరుగులకు అమ్మోళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు వచ్చి నీకేమైంది, ఎక్కడైనా నువ్వు బడికి పోకుండా ఉన్నావు, ఏం కథ, నువ్వు ఎందుకు చదువుకుని ఉండవని వాళ్ళు నన్ను క్వశ్చన్ అడిగితే, ఏమో నాకు దాని మీద నాకు ఇష్టం పుట్టలేదు, నాకెందుకో పోబుద్ధి కాలేదు, నాకెందుకో దాని మీద నాకు మనసు పుట్టలేదు, నా ఏదో అయిపోతున్నట్టుంది, నేను ఎక్కడో ఉన్నట్టుంది, నేను అక్కడో యాదో దూరదేశంలో ఎక్కడో ఉన్నట్టుంది నానంటే, నువ్వంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు అని అమ్మోళ్ళంతా అరిచారు. సరే అంతట్టుగా అట్లనే.